రామారావు గారు, అలాగే మనతో పాటు లైవ్లో బీఆర్ఎస్ నాయకులు బొత్స శ్రీనివాస్ గారు, అలాగే అంద సత్యం గారు సీనియర్ రాజకీయ విశ్లేషకులు మనతో పాటు జాయిన్ అయ్యారు. అంద సత్యం గారు, good morning.
Good morning అండి.
First of all apologies, అంటే పుష్ప 2కి సంబంధించిన అప్డేట్స్ ఇద్దామనే ఒక ఆలోచనతో కొద్దిగా లేట్గా నేను షో స్టార్ట్ చేయాల్సి వచ్చింది. అయితే సత్యం గారు, ఇక్కడ మొదటగా విగ్రహాలకు సంబంధించి ఒక దుమారం అయితే ఎప్పుడూ రేగుతూ ఉంటుంది. అందులోనూ ముఖ్యంగా సెక్రటరేట్ లోపల నిర్మించాలనుకున్న తెలుగు తల్లి, తెలంగాణ తల్లి విగ్రహానికి సంబంధించి ఆ తర్వాత రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టడం కానివ్వండి, ఈ తరహా ఒక డిస్కషన్ నిన్న మరొకసారి దాన్ని తెరపైకి తెచ్చే ప్రయత్నం బీఆర్ఎస్ చేసినట్టుగా అర్థమవుతుంది. తెలంగాణ తల్లి మొత్తం రూపాన్నే మార్చే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తోంది, అది కరెక్ట్ పద్ధతి కాదు అనే విధంగా మాట్లాడుతున్న ఆ మాటలకు సంబంధించి ఎలా చూడాలంటారు?
ఇప్పుడు
నిజంగానే విగ్రహాలు మన చరిత్రను ప్రజలకు తెలియజేసేలాగా ఉండాలి, కానీ కేవలం పార్టీలు తమ నాయకులను లేకపోతే తమ ఆలోచన విధానాన్ని ప్రజలకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుందన్న అనుమానం వ్యక్తమవుతున్న నేపథ్యంలో మీ విశ్లేషణ?
తెలంగాణ గతంలో తెలుగు తల్లి విగ్రహం అని గత 50 ఏళ్ళుగా ప్రచారాలు ఉండేవి. ఆ తర్వాత తెలంగాణ సపరేట్ అయినాక తెలంగాణ తల్లి అని చెప్పేసి విగ్రహం తయారు చేశారు.
ఎస్,
కేసీఆర్ తయారు చేసిన విగ్రహాన్ని మందకృష్ణ మాదిగ విమర్శించారు. ఇది భూస్వాముల ప్రతినిధి, దొరసాని రూపంలో ఉంది, మెడలో కాసుల దండ, నడుముకు వడ్డానం, ఇటువంటి వాటితోటి ఇది భూస్వాముల ప్రతినిధిగా ఉంది, దొరసాని రూపంలో ఉంది, మేము అంగీకరించామని చెప్పేసి తెలంగాణ సాయుధ పోరాటంలో పాత్ర వహించినటువంటి చాకలి ఐలమ్మ ఉంది, అటువంటి శ్రామిక మహిళల రూపంలో ఉండాలి తప్ప ఇలా ఉండటం కరెక్ట్ కాదని ఆనాడు పెద్ద ఇది జరిగింది.
అవును.
జరిగిన తర్వాత ఆ చర్చ కొన్నాళ్ళు జరిగిన తర్వాత అది ఆ చర్చ ఆ తర్వాత వెనకబడిపోయింది. ఆ తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ తల్లి విగ్రహం కొంత మార్పులతోటి ఇవాళ ఆవిష్కరించలేదు, కానీ ఆ రూపం అవుపడుతుంది దాంట్లో కవర్లో.
అవును
కాబట్టి మేము తెచ్చింది మార్చిర్రు అని చెప్పేసి వాళ్ళ కేటీఆర్ యొక్క కంప్లైంట్. అంటే విగ్రహ రూపంలో ఎవరి దృక్పథం వాళ్ళకే ఉంది. ఆ విధంగా విగ్రహాలు మార్చుకుంటూ పోతూ ఉంటే వాస్తవానికి ఏది తెలంగాణ తల్లి అనేటువంటిది మనం ఒక ఐకాన్ లాగా చూసేటువంటి పరిస్థితి పోతా ఉంటది.
అవును.
అది తెలంగాణ ప్రతిమ అనేటువంటిది అనుకోగానే మనసులో గుర్తు రావాలి ప్రతిమ. కాబట్టి ఆ విధంగా ఉండటం అవసరం. తర్వాత రెండోది, కేటీఆర్ మేము అనుకున్న పద్ధతుల్నే ఉండాలని అనుకోవటం కూడా కరెక్ట్ కాదు.
ఎస్,
ఇప్పుడు ఏ ప్రభుత్వం ఇష్టం వాళ్ళది. మేము అప్పుడు ఫలానా దగ్గర విగ్రహం పెట్టాలి, మీరు అట్నే పెట్టాలి, మేము ఫలానా రూపం చేసినా మీరు ఎట్లా రూపం మారుస్తారు, ఇవన్నీ కరెక్ట్ కాదు. అసలు ముందు ఈ రూపొందించడంలో కొంత చర్చ జరగాలి. చర్చ జరిగిన తర్వాత రూపాన్ని క్రియేట్ చేస్తే బాగుండేది. ఆనాడు టిఆర్ఎస్ వాళ్ళ ఇష్ట ప్రకారం రూపాన్ని క్రియేట్ చేశారు. తర్వాత బడుగు బహుజనులు వీళ్ళందరూ కూడా వ్యతిరేకించారు, ఆ రూపం దొరసాని రూపంలో ఉంది, కరెక్ట్ కాదని. ఇప్పుడు వచ్చిన రూపాన్ని మళ్ళీ కేటీఆర్ క్రిటిసైజ్ చేస్తున్నారు. కాబట్టి ఎవరి దృక్పథం మేరకు వాళ్ళు విగ్రహాలు తయారు చేస్తున్నారు, పెడుతున్నారు. కాబట్టి ఇప్పటికైనా ఒక అంగీకారానికి వచ్చి, శిల్పుల అంగీకారం కాదు, రాజకీయ అంగీకారం, తర్వాత మేధోమథనం కూడా జరిగి తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఒక రూపానికి, ఒక అంగీకారానికి రావటం అవసరం.
ఎస్
దీన్ని ఒక రిచెస్ట్ ప్రతినిధిగా ఉండటం కరెక్ట్ కాదు, అట్లానే ఒక బిచ్చగత్తెగా చూపట్టం కూడా కరెక్ట్ కాదు.
ఎస్
కాబట్టి వయా మీడియాగా ఏ రూపంలో ఉంటే అంగీకారంగా ఉంటుంది, ఏ రూపంలో ఉంటే ప్రజలకు ఒక స్ఫూర్తినిస్తుంది అన్నటువంటిది మనం ఖచ్చితంగా ఒక అభిప్రాయానికి రావాల్సిన అవసరం ఉంది.
ఎస్
భిన్న అభిప్రాయాలు ఉంటాయి. భిన్న అభిప్రాయాలు ఉన్నప్పుడు మా అభిప్రాయం ప్రకారం ఉండాలనేటువంటిది ఎవరి వాళ్ళ పట్టుదల పోతే
ఆలోచన కూడా మీరు అన్నది కరెక్టే. తెలంగాణ తల్లి అనగానే అందరికీ ఒకటే రూపం గుర్తు రావాలి, కానీ బీఆర్ఎస్ నాయకులకు ఒక రూపము, కాంగ్రెస్ వాళ్ళకి ఒక రూపం రావడం అన్నది కూడా కరెక్ట్ కాదన్నది.
ఎస్
ఎస్ ఎస్ శ్రీనివాస్ గారు.
కరెక్ట్ కాదు. కాబట్టి ఇప్పటికైనా ఒక అంగీకారానికి వచ్చి రూపొందించడం మంచిది. ఇప్పుడు ఆవిష్కరించిన తర్వాత, ఆ రూపాన్ని ఆవిష్కరించిన తర్వాత కేటీఆర్ ఒక అభ్యంతరం ఏమిటో, ఇప్పుడు మందకృష్ణ గతంలో అభ్యంతరం చెప్పాడు, నడుముకు వడ్డానం, మెడలో కాసుల దండ, ఇదంతా దొరసాని రూపం పెట్టిండని ఆనాడు ఇది దొరల పాలనని విమర్శించాడు.
ఎస్
ఇప్పుడు పెడితే దీంట్లో ఏ ఏ విషయంలో అభ్యంతరం ఉందో కేటీఆర్ చెప్పాలి.
ఎస్ శ్రీనివాస్ గారు అడిగే ప్రయత్నం చేద్దాం. శ్రీనివాస్ గారు, గతంలో కేసీఆర్ గారికి ఒక రూపం అనిపించింది, ఆ రూపాన్ని తెలంగాణ తల్లి అని చెప్పేసి శ్రీనివాస్ గారు రైట్. రామారావు గారు, ఇక్కడ తెలంగాణ తల్లి అంటూ సరే కేటీఆర్ దాన్ని విమర్శించినా, కేసీఆర్ దాన్ని రూపొందించినా అది సుసంపన్నమైన తెలంగాణగా మేము చెప్పే ప్రయత్నం చేశాము. ఆ రోజున్న పరిస్థితుల్లో కానివ్వండి, తెలుగు తల్లి విగ్రహానికి ఎంతో కొంత రిజంబ్లెన్స్ ఉండే నేపథ్యంలోనే అలాంటి ఒక విగ్రహాన్ని తయారు చేశారు. తర్వాత మీరు వచ్చిన తర్వాత విగ్రహాన్ని మార్చడం కానివ్వండి, చిహ్నాలలో మార్పులు తీసుకురావడం కానివ్వండి, దానివల్ల ఏమైనా అభివృద్ధికి దానికి ఏమైనా కనెక్షన్ ఉందా? అలాంటిది లేనప్పుడు ఎందుకు అలాంటి ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తుందన్నది కేటీఆర్ అడుగుతున్న ఒక ప్రశ్న. ఏం సమాధానం చెప్తారు?
మొదటగా rajnews ప్రేక్షకులకు, ప్యానెల్లో ఉన్నటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు. తెలంగాణ తల్లి విగ్రహం అనేది అప్పుడు తెలంగాణ ఉద్యమం జరిగేటప్పటి నుంచే ఒక చర్చ. ఆ రోజుల్లో కొన్ని సెటైర్లు కూడా ఉన్నాయి. బర్త్డే రోజు తండ్రి కాళ్ళు మొక్కి డాడీ నాకేమి ఇస్తావు అంటే నీకోసం విగ్రహం తయారు చేసిన బిడ్డ అని ముసుగు తీసి నీ రూపంతో తెలంగాణ తల్లి విగ్రహం ఉంది చూడు అని చెప్పి బిడ్డని సర్ప్రైజ్ చేయడం కోసం చేసిండు అనేది కూడా కొన్ని చర్చలు ఉన్నాయి. తర్వాత ఉస్మానియా యూనివర్సిటీగా మేము ఉద్యమం చేసేటప్పుడు కూడా ఇటువంటి దాని మీద వచ్చినప్పుడు ఏమైనా ఉంటే ఒక శ్రామిక మహిళ ఒక శ్రామిక మహిళా రూపంలో ఉండాలి.
నమస్తే అండి. హలో,
అంటే తెలంగాణ మొత్తం జీవన విధానం అంతా పోరాటమే.
నమస్తే అండి.
ఆనాడు స్వతంత్ర పోరాటం కావచ్చు, రజాకారుల పోరాటం కావచ్చు, తెలంగాణ తొలి పోరాటం కావచ్చు, మలిదశ ఉద్యమం కావచ్చు, ఇవన్నీ కూడా పోరాటాల స్వరూపమే తెలంగాణ. ఇలా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందినటువంటి తెలంగాణ ఏంటంటే నిత్యం పోరాటంతో, ఒక పక్క జీవనోపాధి కోసం పోరాటం, ఒక పక్క దొరలు, అక్కడ ఉన్నటువంటి నవాబులు, అంతకుముందు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి వ్యతిరేకంగా పోరాటం, మొఘళ్ళకు వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటాలు. ఈ పోరాటాలని బేస్ చేసుకొని ఒక విగ్రహం అంటే తెలంగాణ తల్లి అనేది మనకే ఇంతకుముందు ఏడో పుట్టి పెరిగినాం కాదు, మనం అందరం ఊహించుకున్నటువంటిది. మనకు కూడా ఒక తల్లి ఉంటే బాగుంటుంది అని ఊహించుకున్నది. అటువంటి పరిస్థితుల్లో చాలామంది కవులు, కళాకారులు కూడా కేసీఆర్ దగ్గరికి పోయి తెలంగాణ తల్లి విగ్రహం నిర్మాణం జరిగేటప్పుడు అందరం కూర్చొని దాన్ని చర్చించి ఒక రూపం తయారు చేసి కామన్ సింబల్ చేద్దామని అన్నప్పుడు ఇక ఇవాళ మీకు తెలుసు కేసీఆర్ అరాచకం ఎలా ఉందో, ఎవరి మాట వినే పరిస్థితి లేదు, ఎవరు చెప్పినా గౌరవించే పరిస్థితి లేదు, అందరూ నేను చెప్పినట్టు వినాలే, నేను దొరని, మీరంతా పాలేర్లు అన్నట్టు చూసి నేను చెప్పిందే వేదం అనేటటువంటి పద్ధతిలో ఉన్నప్పుడు తెలంగాణ ఉద్యమం జరుగుతుంది.
కానీ మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి అలాంటి ప్రయత్నం చేశారా?
ఏదో
మీకు ఎక్కడ కనిపించిందా?
ఒకటి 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 వినండి. అయితే అందులో నుంచి ఆ కూతురు రూపాన్ని తొలగించారు తప్ప తెలంగాణ తల్లిని తొలగించలే.
Right, yes yes
మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, కూతురు రూపాన్నే తొలగించరు. ఆమె ముఖ కవలికలను మీరు ఎప్పటికీ రోడ్డు మీద పెట్టిన ఏ విగ్రహం అయినా ఒకసారి దగ్గర పోయి చూడండి, ఎవరిని పోలి ఉన్నదో. అందుకనే ఆ రోజు మందకృష్ణ గారు కూడా చాలా చెప్పారు, మాకు నిజంగా కళ్ళ ముందు సాయుధ పోరాటం చేసినటువంటి ఒక శ్రామిక మహిళ భూమి కోసం, భుక్తి కోసం, శ్రామిక జనుల కోసం అని చెప్పి విముక్తి కోసం అని పోరాడినటువంటి చాకలి ఐలమ్మ లాంటి రూపం ఉండాలని చెప్పి ఆ రోజు ప్రశ్నించిండు. మొత్తం అశేష జనం అందరూ కూడా అంగీకరించినాం, అందరం కూడా ఆ దిశగా ప్రయత్నం చేయాలని రేవంత్ రెడ్డి గారు కూడా ఉద్యమ రూపంలో తర్వాత పార్టీ అధికారంలోకి వచ్చేటప్పుడు కూడా చాలాసార్లు చెప్పిండు, రూపంలో ఇక్కడ తెలంగాణ మహిళను పోలి ఉండాలి, శ్రామిక మహిళను పోలి ఉండాలి, పోరాట మహిళను పోలి ఉండాలని చెప్పి ఎన్నోసార్లు చెప్పడం జరిగింది.
right right. శ్రీనివాస్ గారు, ఇప్పుడు సమస్యల తెలంగాణ తల్లి విగ్రహం కాదు, తెలంగాణ తల్లి విగ్రహంలో ఉన్న ముఖ కవలికల్లో మాకు కేసీఆర్ గారి పుత్రిక కనిపిస్తుంది, అందుకని మేము మార్చే ప్రయత్నం చేస్తున్నాము. ఉద్దేశం కానివ్వండి, ఆలోచనలో తెలంగాణ సాయుధ పోరాటం కానివ్వండి, ఉద్యమ ఫలితంగా వచ్చిన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఆకాంక్షలు కనిపించేలాగా ఆ విగ్రహాన్ని తయారు చేస్తే బాధ ఎందుకు వస్తుంది? గతంలో జస్ట్ కేసీఆర్ అనుకున్నారు, ఒక విగ్రహం తయారు చేసేసారు, దాంట్లో ఎవరి భాగస్వామ్యము లేదు, ఎవరి అభిప్రాయాలు పరిగణలోకి తీసుకోలేదు అన్నది ఒక ఆరోపణ. ఏం చెప్తారు?
ముందు నా మాట వినిపిస్తుందా చిదంబర్ గారు?
Yes yes yes
మొట్టమొదట rajnews వీక్షకులకు, మీకు అక్కడ ఉన్నటువంటి సత్యం గారికి, సోదరుడు రామారావు గారికి అందరు కూడా నమస్తే. ఇప్పుడు కాదండి, భారతమాతను ఒక రూపం ఏర్పాటు చేసింది. నిజంగా భారతమాత సింహంపై కూర్చుందా? ఎవరైనా చూసిందా? తెలుగు తల్లిని ఏర్పాటు చేసింది, అంత గొప్పగా అందంగా తీర్చిదిద్దిండ్రు. ఎవరైనా చూసిండ్రా తెలుగు తల్లి ఇట్లా ఉందని? తెలంగాణ తల్లి ఈరోజు మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి పాత బీఆర్ఎస్లో పనిచేసిన మిత్రులు కావచ్చు, కాంగ్రెస్ పార్టీకి వలస వెళ్ళినటువంటి సోదరులందరూ కూడా వ్యక్తిగత రాజకీయ ఎజెండాను సమాజం మీద, లేకపోతే సాంస్కృతిక అస్తిత్వం మీద, లేకపోతే మన అస్తిత్వం మీదనే, అంటే మనకు ఒక స్థిరత్వం లేకుండా చేసేటువంటి ప్రయత్నం చేస్తే పూర్తి దేశ జాతీయ స్థాయిలోనే మన గుర్తింపు తారుమారైపోతుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ చూడండి, ఆంధ్రప్రదేశ్కి చంద్రబాబు నాయుడు గారు వచ్చి అమరావతి దీనికి రాజధాని అని దానికోసం చాలా కష్టపడి ఎకర్స్ ఆఫ్ ల్యాండ్ పూల్ చేసి అవన్నీ చేసిన తర్వాత నాకేమో ఎవరి మీద కోపం లేదు, వాస్తవం చెప్తుంది, చాలా ప్రశాంతంగా మాట్లాడుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి అసలు ఈ రాజధాని ఇది కరెక్టే కాదు, ఇది నీట మునిగిపోతుంది, పాల మునిగిపోతుంది, 3 రాజధానీలు కడతా, 30 రాజధానీలు కడతా అంటే జాతీయ స్థాయిలో పరీక్షల సమయంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు వాళ్ళని ఎంత ఏయా భావానికి, చులకన భావానికి లోనైనరంటే వాళ్ళు అరే మీ రాజధాని ఎక్కడ అంటే వాళ్ళకే తెలియదు, వాడు ఏం చెప్పాలనో వానికి తెలియదు.
అదేలేదు
ఈరోజు తెలంగాణలో కూడా సరే, ఈరోజు ఈ ప్రభుత్వం ఉంది, ఈ ప్రభుత్వానికి కొన్ని విశేషమైన ఒక్క నిమిషం
రాజధాని అనేది భౌగోళిక స్వరూపం, తెలంగాణ తల్లి అనేది ఊహాజనిత స్వరూపం.
కాక
మీరు దానికి దీనికి తేడాని మీకు కంపేర్
మాట్లాడదాం,
కాక అంటే అంటే
చేసి ఏదో
ఒక్క నిమిషం,
అంటే అంటే కాక
చెప్పడానికి ప్రయత్నం చేయడం అనేది కరెక్ట్ కాదు.
మధ్యలో డిస్టర్బ్ చేయదు.
లేదు మీరు దాన్ని
అస్థిరపరిచేందుకు
నేను ఒక విషయం చెప్తున్నా,
మీరు
లేదు అంటే లేదు ఒక నిమిషం
ఇప్పుడు
నేను అడిగిన పాయింట్ని మీరు అర్థం చేసుకోండి.
రామారావు గారు లేదు, అంటే ఆయన చెప్పాలనుకుంటుంది ఏంటంటే అస్థిరపరిచేందుకు ఒక నిర్ణయం తీసుకుంటే దాన్ని వ్యతిరేకించడము, దాని ద్వారా అస్థిరపరిచే ప్రయత్నం జరిగింది అన్నది ఆయన చెప్పే ప్రయత్నం అంతే.
నేనేంటంటే నేను ఒక్క మాట చెప్తున్నా
Yes
నేను కూడా దాంట్లోనే చెప్పిన, ఆమె భౌగోళిక స్వరూపం అమరావతి రాజధాని అనేది.
సార్, నేను రామారావు చిదంబర్ గారు మధ్యలో disturb చేయొద్దు, Ramarao గారు మీరు చెప్పింది మాట్లాడచ్చు మళ్ళీ.
yes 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 Sriram గారు, yes yes continue please.
ఒక నిమిషం. నేనేం చెప్తున్నా, ఈ ప్రభుత్వానికి విశేష అధికారాలు ఉన్నాయి, మార్చుకోవచ్చు, తప్పులేదు, మార్చుతుంది. మళ్ళీ ఇంకో ప్రభుత్వం వస్తుంది, టీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుంది, వాళ్ళకు అనుగుణంగా మార్చుకుంటున్నారు. ఇదే ఈ ఈ పరంపర ఇట్లనే కొనసాగిద్దామా? ప్రభుత్వాలు వచ్చినంత మాత్రాన ఒక ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి అంశాలను మార్చివేసి ప్రజలను, భావితరాలను వాళ్ళను కొంత కన్ఫ్యూజన్కి, విస్మయానికి, ఏం చెప్పాలనో అర్థం కాని పరిస్థితికి లోన్ చేసే పరిస్థితులు ప్రభుత్వం తీసుకుంటే భవిష్యత్ తరాలకి ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు తెలంగాణ తల్లి కవిత గారు లాగా ఉంది, ఇంతకంటే భావదారిద్ర్యం, ఇంతకంటే ఘోరంగా ఏం మాట్లాడతారండి నాకు అర్థం కాదు. కేసీఆర్ గారు ఆ రోజు నియంత్రణ ఒక
మరి చాకలైలమ్మ పేరు పెడితే మీకు అభ్యంతరం ఏంది? చాకలైలమ్మ విగ్రహం ఉంటే మీకు అభ్యంతరం ఏంది?
నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఇప్పుడు ఆగు, ఒక్క నిమిషం ఆగు, ఆగు, చంద్ర అడుగు చిదంబర్ గారు.
మేము కూడా అదే అడుగుతున్నాం.
ఇప్పుడు ఆ రోజు నియంతృత్వం, ప్రజాస్వామ్యంలో నియంతృత్వం లేకపోతే, ఒక వ్యక్తి ఆలోచన మేరకు కనుక మనం వెళ్ళకపోతే, అందరినీ కలుపుకొని ఆయన ఆలోచనల మేరకు ఆయన నాయకత్వంలో పనిచేయకపోతే విజయం సాధించదు, ఏది కూడా విజయం సాధించదు.
Yes yes yes.
ఈ రోజు కూడా రేవంత్ రెడ్డి గారు ఎవరి అభిప్రాయం తీసుకున్నారు? వాళ్ళ పార్టీల అభిప్రాయం తీసుకుంటారా? మంత్రుల అభిప్రాయం తీసుకుంటారా? కాదు, అట్లా ఉండదు. నాయకుడు అల్టిమేట్గా డెసిషన్ తీసుకుంటాడు. సరే, మీరు ఏ రూపం అన్నా ఏర్పాటు చేయండి, దానివల్ల వచ్చే నష్టం ఏమిటి అంటే there is a confusion ఏర్పడుతుంది. ఒక దశ, ఒక 25 సంవత్సరాల పాటు తెలంగాణ తల్లి ఇట్లా ఉంటది అని ఈ ప్రజల మనసులలో ముద్ర వేసుకున్న ఆ రూపాన్ని మార్చివేయాలనేటువంటి మీరు చేసే ప్రయత్నం అభినందనీయమని మీరు మీ ముఖ్యమంత్రి గారు అనుకుంటే అది మీ విజ్ఞతకే చెల్లుబాటు అవుతుంది.
కానీ సరే, మీరు మీరు 2 దశాబ్దాల గురించి మాట్లాడుతున్నారు.
దాని పట్ల
నన్ను అంటే ఇక్కడ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే 2 దశాబ్దాల గురించి మాట్లాడుతున్నాం, మీరు బాగానే ఉంది, కానీ అది చరిత్రలో మిగిలిపోవాలి అనుకున్నప్పుడు రాష్ట్రానికి సంబంధించిన ఆ రిఫ్లెక్షన్స్ కనిపించాలి. ఆ రిఫ్లెక్షన్స్ కనిపించలేదు. నిజంగానే తెలంగాణ రాష్ట్రము అంత రిచెస్ట్
ఎవరు కాదండి, కాదు, ఎవరంటుండ్రు? కాదు, రిఫ్లెక్షన్స్ కనిపించలేదని ఎవరంటుండ్రు? తెలంగాణలో మొత్తం పేద మహిళలే ఉన్నారా?
ఇప్పుడున్న ప్రభుత్వం.
తెలంగాణలో మొత్తం ఉన్నత మహిళలే ఉన్నారా? మన రిఫ్లెక్షన్ అనేది పాజిటివిటీ ఉండాలి కానీ
అదే మీరు ఎందుకు అలాంటి తయారు చేశారు అన్నది ఒక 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 అంటే ఏమంటారంటే ఒక పెద్ద కాసుల పేరు వేసుకొని.
ఎవరు తయారు చేసి మనం తయారీ కాదండి.
దొరల సింబల్.
భారతదేశంలో ఇన్ని భాషలు, ఇన్ని సంస్కృతులు, ఇంకా ఇంకా గొండ్రు, ఇంకా రైకదొడుగని మహిళలు ఉన్నారు. మరి ఆ బొమ్మ పెట్టుకోలే భారత మాతలో? రైకదొడుగని మహిళలు ఉన్నారు ఈ దేశంలో, ఇంకా అర్ధనగ్నంగా ఉన్నటువంటి మహిళలు ఉన్నారు.
అవును అవును
వాళ్ళ బొమ్మ పెడుతున్నారా?
రైట్, ఎంతో కొంత అంటే ఉద్యమం.
ఆంధ్రప్రదేశ్ శ్రీకాకుళం పోయి చూడండి, Adilabad Gondru చూడండి, ఈశాన్య రాష్ట్రాల ప్రజలను చూడండి, ఆ ప్రతిబింబాలన్నీ అదే ఉన్నాయా?
Yes
ఏ మూర్ఖత్వపు మాటలు అవన్నీ,
ఇక్కడ
right
అవి కాదు మాట్లాడేది.
పేదరిక మహిళ, ధనవంత మహిళ కాదు, శ్రామిక మహిళ, పోరాట మహిళ అనేది అర్థం చేసుకో.
నేను అడుగుతున్నా,
అది
రైట్ right.
ఆ స్ఫూర్తి, ఆ
మాట్లాడు ముందు.
ఇప్పుడు
పోరాటం ఉంది కాబట్టి ఆ
శ్రామిక మహిళను చూపించాలాడ. శ్రామిక పోరాటం, భూమి కోసం భుక్తి కోసం
అదే సత్యం గారు. Yes yes
ప్రతిబింబము
ఒక్క మాట అండి,
పోరాడిన మహిళను చూపించాలి అక్కడ.
ఆమోదయోగ్యమైనది. ఆ ప్రతిబింబం ఆమోదయోగ్యమైనది కాబట్టి,
ఇప్పటికైనా ఏ పార్టీ ఏ రూపం తీసుకున్నా, ఏ
ఎస్ ఎస్ అదే సత్యం గారు. Yes yes.
ఆ ప్రతిబింబం ఆమోదయోగ్యమైనది కాబట్టి మెజారిటీ ప్రజలు సమ్మతించి.
పార్టీ ఏ రూపంలో పెట్టినా ఒక్కటేంటంటే తెలంగాణని పరిపాలించింది 11వ
శ్రీనివాస్ గారు, one second, one second please.
శతాబ్దం నుంచి రుద్రమదేవి గారు పరిపాలించింది. ఆ తర్వాత సాయుధ పోరాటంలో ఐలం లాంటి మహిళలు చాలా మంది ప్రధాన పాత్ర వహించారు. కాబట్టి వీరత్వం, తర్వాత శ్రామిక తత్వం, ఇటువంటి కొన్ని కవులు శిల్పులతోటి కూర్చొని ఈ రెండు కూడా స్ఫురించే విధంగా ఉంటే గౌరవప్రదంగా ఉంటుంది.
ఎస్,
ఇక ఏ పార్టీ ఏ దృక్పథం, ఏ నాయకుడు ఏ దృక్పథం అనేది వదిలేసి తెలంగాణలో మహిళలు చాలా మంది పాత్ర వహించారు. ఆనాడు 11వ శతాబ్దం నుంచి మొన్నటి వరకు 46 తెలంగాణ సాయుధ పోరాటం వరకు వాళ్ళ రూపం స్ఫురించే విధంగా ఉంటే బాగుంటుంది.
రైట్, అంటే మీరు అన్నట్టుగా ఎస్
అదే సత్యం గారు, ఇప్పుడు వాళ్ళు చేసేది కరెక్టే అంటారా మీరు?
నేను ఇప్పుడు ఎవరి దృక్పథం ప్రకారం వాళ్ళు చేయటం కాదంటున్నా నేను.
ఎస్,
మరి అట్లా ఇప్పుడు వాళ్ళు అట్లే పోతున్నారు కదా సార్,
అన్ని దృక్పథాలు స్ఫురించాలంటున్నా. అట్లా అనుకుంటే కాదండి, వాళ్ళు చెప్పేది కరెక్టా అని మీరు అడుగుతున్నారు, మీరు చేసింది కరెక్టా?
వాళ్ళు అట్లనే పోతుండ్రు.
ఎస్,
అవును, ఆ రోజు మేము చేసింది కరెక్ట్ అని సమర్థించుకోవడానికి ఆ నాయకత్వానికి లేకపోతే ఆ ఉద్యమానికి ప్రతీకగా తెలంగాణ ఏర్పాటు అయింది. 25 సంవత్సరాల ప్రజలు సమ్మతించారు, దశాబ్ద కాలం పాటు అధికారాన్ని ఇచ్చారు.
ఒక్క శ్రీనివాస్ గారు ఒక్క ప్రశ్న అయినా అడ్డం తగలను కానీ, ఎవరైనా కాసుల దండ వడ్డానం పెట్టుకొని వచ్చి తెలంగాణ ఉద్యమంలో పాల్గొనరా?
చెప్పండి.
పాల్గొనరా? రైట్.
సరే, ఎవరైనా ఎవరు రాలేదు.
కాదు, మీరు ఉద్యమానికి ప్రతిరూపం అంటున్నారు కదా, ఉద్యమానికి ప్రతిరూపం అన్నప్పుడు ఉద్యమానికి ప్రతిరూపం మీరు చూడాలి. మీరు చేసుకుందే సమర్థించడం లేకపోతే వ్యతిరేకించడం కాదు.
మేం
నేనేమంటున్నంటే ఏ పార్టీకి సంబంధం లేనటువంటి వాళ్ళు కూడా ఈ దేశాన్ని ఈ రాష్ట్రాన్ని పరిపాలించారు.
కాదు కాదు కాదు, అంటే సత్యం గారు ఇక్కడ కేటీఆర్ నిన్న దానికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు.
సత్యం గారు ఈ తెలుగు తల్లి తెలంగాణ తల్లిని ఏర్పాటు చేసిన రోజు అధికారము లేదు, తెలంగాణ వస్తుందనే ఆశ తెలంగాణ ప్రజలకు లేదు, తెలంగాణ వస్తుంది అనేటువంటి మాటనే కేసీఆర్ అనేటువంటి మాట అన్నాడు
ప్రజల మద్దతు కూడా లేదు దానికి,
అయితే
కాబట్టే ముందుకెళ్ళినాం.
ప్రజల మద్దతు కూడా లేదు.
అంటే రామారావు
ఆ రోజు ఆమోదయోగ్యం ఉంది.
మీరేదో ఇండివిజువల్గా చేసుకున్నారు.
గారు సత్యం గారు, అయితే సుసంపన్న తెలంగాణ రిఫ్లెక్షన్ గాను లేకపోతే దాన్ని ఒక ఐడల్గా మార్చి మేము ఆ రోజు తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టాము.
ఈ రోజు వచ్చిన తెలంగాణలో
అందులో భాగంగానే గతంలో ఉన్న కొన్ని మార్పులు, ముఖ్యంగా ఏదైతే బతుకమ్మను చేతి మీద తీసుకురావడం కానివ్వండి, ఇక్కడ ఎక్కువ క్రాప్ ఏదైతే వస్తుందో దానికి సంబంధించి ఒక రిఫ్లెక్షన్ వచ్చేలాగా దాన్ని పెట్టడం కానివ్వండి, మీరు అన్నట్టు ఖచ్చితంగా ఉద్యమాల్లో పాల్గొన్నారు లేదా ఉద్యమ తెలంగాణకు రిఫ్లెక్షన్ కాకుండా సుసంపన్న తెలంగాణకు అది రిఫ్లెక్షను గతంతో.
ఏది సుసంపన్నం ఒక మాట వినండి. రాష్ట్రం ఏర్పడే నాడు 16,000 కోట్లు మిగులు బడ్జెట్ ఉంది.
రైట్, సూపర్ సార్.
నువ్వు సీఎం రేవంత్ రెడ్డి గారికి గొప్ప చెప్పేనాడు 7.5 లక్షల కోట్లు అప్పు చేసి పెట్టావు.
అప్పు
ఇంకా మీరు అదే సోయిల బతుకుర్రి, 7.5 కోట్ల అప్పు ఉంది,
సుసంపన్న తెలంగాణ ఎట్లా తయారైంది? ఇవాళ అప్పుల పాలైపోయినటువంటి తెలంగాణ సర్వనాశనం చేసి
వాదనలు వద్దండి,
7.5 కోట్ల అప్పు ఉంది,
చేతికిచ్చిండ్రు.
వన్ బై వన్ మాట్లాడండి.
7.5 కోట్ల అప్పు ఉంది, 75,000 కోట్ల రూపాయల అప్పు తెలంగాణ వచ్చే నాటికి కూడా ఉంది. మిగులు బడ్జెట్ 40,000 కోట్లు, మిగులు బడ్జెట్ 50,000 కోట్లు ఉంది, 75,000 కోట్ల అప్పు కూడా ఉంది.
16,000 కోట్ల మిగులు బడ్జెట్ ఎక్కడ చెప్తున్నావు? మీకు అవగాహన లేకపోతే చూడండి, బడ్జెట్ చూసుకోండి.
నాకు తెలియకపోతే కాదు, మీకు తెలియకపోతే చూడండి,
ముందు మీకు తెలవదు అసలు.
అంటే అక్కడ అప్పులు వేరు,
7 లక్షల
మీరు
అప్పులు వేరు, మిగులు బడ్జెట్ వేరు.
కోట్ల అప్పు లేదు,
లేదు రామారావు గారు,
మొత్తం సుసంపన్న తెలంగాణ అని మాట్లాడి 7.5 లక్షల కోట్ల అప్పు చేసి పెట్టి ఇలా రాష్ట్రాన్ని లూటీ చేసి సెక్రటరేట్ లేని పాలన చేసి అసలు కేసీఆర్ గడిల పాలన తయారు చేసి పెట్టినటువంటి పరిస్థితులు.
7 లక్షల కోట్ల అప్పు లేదు. తెలంగాణ అసెంబ్లీ సాక్షిగా మీకు లెక్కలు రాకపోతే, కాంగ్రెస్ పార్టీకి లెక్కలు తెలియకపోతే పార్లమెంటు సాక్షిగా నిర్మలా సీతారామన్ గారు చెప్పిండ్రు, ఇది 4.5 కోట్ల అప్పు చేసిండ్రని.
అది సుసంపన్న రాజ్యం ఎట్లయింది? సర్వనాశనం చేసిపోయారు తెలంగాణని.
రైట్ రైట్ రైట్
పోనీ మీ కాంగ్రెస్ పార్టీ అప్పు చేయకుండా పరిపాలిస్తున్న రాష్ట్రం ఏది?
వాదనలు వద్దండి, One by one.
Yes, అయితే రైట్, ఇక్కడ రామారావు గారు, ఇప్పుడు మీరు అన్నట్టుగా నిజంగానే అది వాళ్ళ ఉద్దేశం ప్రకారం సరే, మీరు అంటున్న ప్రకారం 16,000 కోట్ల మిగులు బడ్జెట్ నుంచి 7.5 లక్షల కోట్ల అప్పులు ఇవేవన్నవి సరే, అది ఒక పక్కన పెడితే, ఆ రోజు తెలంగాణ రాష్ట్రాన్ని విభజించే క్రమంలో కానివ్వండి, ఆ సందర్భంలో ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి చెప్పింది ఏంటంటే, రాష్ట్రం విడిపోతే మొత్తం సర్వనాశనం అయిపోతుంది, మీకు కనీసం కరెంటు కూడా లేని పరిస్థితి వస్తుంది అని ఒక మాట చెప్పే ప్రయత్నంలో, అలా కాదు మేము సెల్ఫ్ సస్టైన్ అయ్యే కెపాసిటీ మాకుంది అని ఆ రోజు ఉద్యమకారులుగా మేబీ మీరు కూడా ఆ రోజు వాదించిన పరిస్థితి ఉంది.
ఏం మాట్లాడతారు?
దాని రిఫ్లెక్షన్గా ఆ విగ్రహాన్ని తయారు చేసిన మేర మీరు ముఖ కవలికల్లో మీకు కవిత కనిపించింది అంటే సరే, దానికి నా దగ్గర కూడా సమాధానం లేదు. కానీ బట్ ఆ సుసంపన్న తెలంగాణ ఆ రోజున్న పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్రానికి ఎంత కష్టాలు ఏమీ లేవు అని చెప్పే ప్రయత్నము, 16,000 కోట్ల మిగులు బడ్జెట్ మీరు చెప్తున్నట్టుగా ఆ మిగులు బడ్జెట్ అనేది సుసంపన్నమైనట్టే కదా. ఆ తర్వాత జరిగిన పర్యవసానాలు పరిణామాలు సరే తర్వాత డిస్కస్ చేద్దాం. ఆ రోజున్న పరిస్థితి
ఒక్కటి చెప్పానండి, ఏ రాష్ట్రం ప్రత్యేక రాష్ట్రం కావాలని పోరాటం జరిగినా కానీ అవతలోడు చెప్పే మాట అదే, మీకు పరిపాలన చేత కాదు, మీరు నక్సలైట్ లేకపడతారు, తీవ్రవాదులు లేకపడతారు, ఇవన్నీ చెప్పిన మాట. మహారాష్ట్రకు గుజరాత్ విడిపోయేటప్పుడు కూడా మహారాష్ట్ర బొంబాయి మొత్తం మాఫియా చేతిలో పోద్ది, మహారాష్ట్ర అంతా అట్లా అయిపోతుంది, కరెంటు లేకుండా పోద్ది, నీళ్లు రాకుండా పోతాయని ఆ రోజు గుజరాత్ వాళ్ళు కూడా అదే మాటలు మాట్లాడారు. ఇక్కడ కూడా కొన్ని అటువంటి మాటలు ఉంటాయి. అంత మాత్రం చేత రాష్ట్రాన్ని కరెంట్ లేకుండా పోద్దా, పరిపాలన చేసుకోవడం చేత కాదా, లేకపోతే రాష్ట్రంలో ఉత్పత్తులు ఉండవా, లేకపోతే ఇవన్నీ ఇప్పుడు అవి దాన్ని చూసి ఏదో వాళ్ళు అట్లా అన్నారు కాబట్టి మేము ఈ తెలంగాణ విగ్రహం పెట్టగానే, ఈ తల్లి విగ్రహాన్ని ఇట్లా సుసంపన్నంగా పెట్టగానే రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరికీ తిండి దొరుకుతుంది, అందరికీ ఉద్యోగాలు వస్తాయి అనేది పరిస్థితి ఏమన్నా ఉందా?
అవన్నీ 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 అబద్ధాలని ప్రూవ్ చేసేసారు. అవన్నీ
అంటే ఇప్పుడు మీరు పెట్టిన విగ్రహం వల్ల ఈ రాష్ట్రంలో ఉన్న
అయితే నేను ఒక ప్రశ్న అడుగుతాను.
విగ్రహం పెట్టినంత మాత్రాన, నెత్తికి కిరీటం పెట్టినంత మాత్రాన ఈ రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరూ కిరీటం పెట్టుకునే పరిస్థితి ఉందా?
అందరికీ తిండి దొరుకుతుందా? మీరు విగ్రహాన్ని మార్చితే తిండి దొరుకుతుందా?
బడుగు బలహీన వర్గాలు ఇవాళ ఆకలితో అలమటిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి.
మీకు ఇంకేం పని లేదు, విగ్రహాలు మార్చుడు తప్ప.
చదువు లేదు, మొత్తం 6000 స్కూళ్ళు మూత వేసిర్రు, లక్షలాది
మీరు మార్చుడు, మీరు విగ్రహం మీద ఇంత
కానీ ఇక్కడ ఇక్కడ ఇక్కడ
మొత్తం
కాన్సన్ట్రేట్ చేస్తున్నారు,
ఇక్కడ ఇక్కడ
చివరికి ఎవడన్నా ధర్నా చేసే పరిస్థితి లేకుండా ధర్నా చౌకును కూడా
దీనివల్ల ఎంతమందికి తిండి దొరుకుతుంది?
కాదు ఇక్కడ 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 ఒక మాట
లేపేసినటువంటి దుస్థితి తెలంగాణ
ఎంతమంది కడుపులు నిండుతాయి?
సమాధానం చెప్పాలి రామారావు గారు.
రాష్ట్రంలో ఉంది. ఇక సుసంపన్న తెలంగాణ ఎక్కడ తయారు చేసిండ్రు? సర్వనాశనం చేసిర్రు. ఎవరు బాగుపడ్డారండి? కేసీఆర్ బాగుపడ్డాడు, కేటీఆర్ బాగుపడ్డాడు, హరీష్ రావు బాగుపడ్డాడు, సంతోష్ రావు బాగుపడ్డాడు, కవిత బాగుపడ్డారు, ఆ కుటుంబం బాగుపడ్డారు తప్ప ఈ రాష్ట్రంలో ఎవరు బాగుపడలే.
రైట్, ఆ డిస్కస్ చేద్దాము ఒకసారి సత్యం గారు. Right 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 Satyam గారు, ఇప్పుడు ఒక రెఫరెన్స్ ఎంతో కొంత, అంటే ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేసేటప్పుడు కానివ్వండి, వీటిలో ఒక రెఫరెన్స్ మనం చూస్తాము. మీరు ఒక మంచి పాయింట్ చెప్పారు. భరతమాత అని చెప్పినప్పుడు ఆమె నిజంగానే ఆ పులి మీద కూర్చుంది అన్నది ఎవరు చూడలేదు. కానీ అదే సందర్భంలో ఆమె మాత్రం ఖచ్చితంగా సుసంపన్నంగా కనిపించేలాగా మంచి ఒక వైట్ శారీ తీసుకొని ఒక తల మీద ఒక కిరీటం పెట్టుకొని మన భారత సాంప్రదాయమో లేకపోతే హిందూ సాంప్రదాయాన్ని రిఫ్లెక్షన్ చేసేలాగా భరతమాత అనే ఒక విగ్రహాన్ని తయారు చేసే ప్రయత్నం చేశారు. దాని తర్వాత తెలంగాణ తెలుగు తల్లి విగ్రహం చూసినా సరే అదే తరహా ఆలోచన విధానంలోనూ అదే తరహాలో మనకు కనిపిస్తుంటుంది. దాని కంటిన్యూషన్లో వచ్చిన తెలంగాణ తల్లికి అదే రూపం ఇచ్చే ప్రయత్నం ఏమైనా బీఆర్ఎస్ పార్టీ చేసిందా? ఇవాళ వీళ్ళు ఉద్యమ తెలంగాణను ఇంకో పేరు చెప్పే క్రమంలో మొత్తం ఆ రూపురేఖలు ఎక్కడా లేకుండా చేసే ప్రయత్నంలో కేవలం ఆ చిహ్నాల్ని చెరిపివేసే ప్రయత్నం కాకుండా ఇప్పుడున్న సామాజిక తెలంగాణని రిఫ్లెక్షన్గా ఆ విగ్రహాన్ని చూడాల్సిన అవసరం ఉంటుందంటారా?
ఇప్పుడున్న పరిస్థితుల్ని చూడాలండి. ఎందుకంటే సమాజం మారుతా ఉంది, రోజు రోజుకు మారుతా ఉంది. పార్టీలు కూడా వాళ్ళ వైఖరులు మారుతా ఉన్నాయి. వాళ్ళ వైఖరులు మారుతున్నప్పుడు ఖచ్చితంగా ప్రజలందరికీ ఇష్టమైనటువంటి రూపం రావాలి, ప్రజలందరూ గౌరవించే రూపం రావాలి. ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు క్రిప్టో కరెన్సీ ఉంది. ఒక నాణ్యానికి, ఒక ప్లాస్టిక్ నాణ్యానికి $1,00,000 ఇప్పుడు మార్కెట్లో. దాన్ని ఇస్తే ఎవరు యాక్సెప్ట్ చేయరు.
అవును.
ఇప్పుడు నువ్వు భారతదేశంలో అది ఇస్తానంటే ఎవరు యాక్సెప్ట్ చేయరు. వాళ్ళు ఎవరో దేశానికి ఒక 20 మంది చొప్పునటువంటి ప్రపంచ కుబేరులు దాన్ని యాక్సెప్ట్ చేస్తారు. డబ్బుల రూపంలో దాచుకోకుండా దాని రూపంలో నిక్షిప్తం చేస్తారు. ప్రజల అంగీకారం లేకుండా కరెన్సీ సర్వైవ్ కాదు. అందుకే కేంద్ర బ్యాంక్ కూడా భయపడుతుంది, ప్రజలు యాక్సెప్ట్ లేకుండా మనం ఎట్లా యాక్సెప్ట్ చేద్దామని. ప్రజల యాక్సెప్ట్ ఉన్నది, యాక్సెప్టెన్స్ అనేది సర్వైవ్ అయింది. ఇవాళ విగ్రహం కూడా గౌరవం రావాలంటే ప్రజలకు ఒక స్ఫూర్తి, దాని నుంచి ఒక స్ఫూర్తి రావాలి. ఆ స్ఫూర్తి ఎప్పుడు వస్తుంది అంటే యాక్సెప్టెన్స్ ఉన్నప్పుడే వస్తుంది. కాబట్టి ఇట్లా చూసి అట్లా మర్చిపోయేటువంటి రూపంలో ఉండకూడదు. దానికి నేనేమంటున్నానంటే ఈ ఈ ఈ తెలుగు ఒక్క ఈ తెలంగాణలో లేకపోతే ఈ ఆంధ్రప్రదేశ్ 56 నుంచి ఆంధ్రప్రదేశ్ ఏర్పడది, లేకపోతే మొన్న ఒక 10 ఏళ్ల కింద తెలంగాణ ఏర్పడింది. కానీ 11వ శతాబ్దం నుంచి మహిళలు పాలించినటువంటి చరిత్ర మనకుంది. కాబట్టి వీరత్వం, ఆ రౌద్రం కానీ లేక ఆ పోరాట స్ఫూర్తి కానీ, ఇటువంటి వాళ్ళు అనేక మంది మహిళలు తెలంగాణని నవాబు నుంచి విముక్తి చేయడంలో ప్రధాన పాత్ర వహించారు. చాలా మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. కాబట్టి అన్ని మిళితమై ఉన్నటువంటి రూపం ఒకటి. మనకన్నా కవులు ఇంకా మంచిగా ఊహించగలరు, కవులు ఊహించడానికి రూపం శిల్పులు రూపం ఇవ్వగలరు. కాబట్టి అట్లా మెజారిటీ యాక్సెప్టెన్స్ ఉండే విధంగా ఉంటే ఏ పార్టీ పెట్టినా అంగీకరిస్తారు. అలా కాకుండా ఎవరి ఇష్టానుసారం వాళ్ళే పెట్టుకుంటూ పోతే దాని యాక్సెప్టెన్స్ లేకపోతే రెస్పెక్టబిలిటీ ఉండదు, ఏదో మెకానికల్గా ఉంటుంది.
ఎస్,
అది నా ఫైనల్ కన్క్లూజన్.
రైట్. శ్రీనివాస్ గారు, సార్, రిఫ్లెక్షన్ అన్న దాని మీదనే ఇప్పుడు మొత్తం అంటే ఆ డిస్కషన్ జరుగుతుంది.
చెప్పండి
మీరు అన్నట్టుగా సుసంపన్న తెలంగాణ మీ చేతిలో పెట్టినప్పుడు మీ ఆలోచన విధానము ఈ రోజు ఉన్న పరిస్థితుల్లో ఈ మొత్తం ఈ క్రియేటివ్ వరల్డ్ వచ్చిన తర్వాత ఆ మార్పులు మనకు ఖచ్చితంగా కనిపిస్తాయి. అందులో భాగంగానే ఇప్పుడు తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఎలా తయారు చేశారు అన్న ఒక ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. సో అబ్జెక్షన్ ఏంటి? నిజంగానే ఇది ఉద్యమ తెలంగాణను లేకపోతే కార్మిక తెలంగాణను రిప్రజెంట్ చేస్తున్నప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేయడంలో మీకు వచ్చిన బాధ ఏంటి? కేవలం మీరు అనుకున్న చిహ్నమో లేకపోతే మీరు అనుకున్న విగ్రహమో ఇవాళ లేదని చెప్పేసి దాని మీద అంత అక్కసు ఎందుకు అన్నది ఒక ప్రశ్న.
చిదంబర్ గారు, ఇది అక్కసు కాదు, పాడు కాదు, ఇవన్నీ వేస్ట్ మాటలు. ఇప్పుడు ఏమంటే కొన్ని చారిత్రకమైనటువంటి నిర్ణయాలు మనం తీసుకున్నప్పుడు అది బీఆర్ఎస్ తీసుకుందా, కాంగ్రెస్ తీసుకుందా, లేకపోతే ఇంకెవరు తీసుకున్నారు, బీజేపీ తీసుకున్నదా అనేది వామపక్షాలు తీసుకున్నారా అనేటువంటిది ముఖ్యం కాదు. పదే పదే ప్రజల మదిలో కొన్ని ముద్రలను మార్చుకుంటూ పోయేటువంటి ప్రయత్నం చేస్తే అది పొరపాటు అంటున్నాం అంతే. అదొకటి. ఇంకొకటి ఏంటంటే ఒక 2.5 దశాబ్దాల కాలం పాటు మనకు ఒక విగ్రహం ఉంది. ఇప్పుడు అభివృద్ధి వదిలేసి, సమస్యలు వదిలేసి విగ్రహం రూపం మార్చ, అరే
పాత సెక్రటరియట్ ఎందుకు కూల్చి కొత్త సెక్రటరియట్ కట్టిర్రు? ప్రజల
Continue continue
నువ్వు
మధ్యలో నుంచి తీసేస్తానంటే పాత సెక్రటరియటే ఉంచాలి.
ఈ
continue
ఎందుకు కూల్చేసినావు దాన్ని?
కాంట్రవర్షియల్ ఎందుకు ఆగుతున్నావు?
దాన్ని ఎందుకు కూల్చి కొత్త సెక్రటరియట్ కట్టినావు?
ఈ మాట్లాడుతుంటే ఇబ్బంది, మాట్లాడుతుంటే కట్టెలు
right
లేదు,
మధ్యలో
right
నీకు ఇస్తున్నా నేను
కట్టపురలేమి డిస్టర్బెన్స్
కంప్లీట్ అయిన తర్వాత మీరు
నేను
చేయండి.
నో మీకు అవకాశం
అడిగేదే చెప్తున్నా నేను.
ఇప్పుడు మీరు కూడా మాట్లాడలేరు, నేను కూడా మాట్లాడతా.
ఇస్తాను, ఎస్ ఎస్ రైట్. లేదు ఒకరి
మాట్లాడాలి మధ్య
తర్వాత మీరు కూడా
తర్వాత ఒకరు మాట్లాడదాం.
మధ్య చెప్తుండాలి.
మాట్లాడతారు, నేను మాట్లాడతా.
రామారావు గారు ఒకరి తర్వాత ఒకరు మాట్లాడదాం. ఎస్ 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 శ్రీనివాస్ గారు please continue.
డిబేట్ కరెక్ట్ కాదు, అది press meet కాదు.
Yes please continue.
నేనేమంటున్నా సార్, ఇప్పుడు ఎప్పుడు కూడా నేను వచ్చి జాతీయ జెండాను మార్చేస్తా, జాతీయ వృక్షాన్ని మార్చేస్తా, జాతీయ పక్షిని మార్చేస్తా, అట్లా మార్చుకుంటా పోతా ఉంటే అది కరెక్ట్ కాదు.
ప్రెస్ మీట్లే వన్ సైడ్ ఉంటుంది.
కొన్ని శాశ్వత నిర్ణయాలు ఉంటాయి, కొన్ని ప్రాథమిక నిర్ణయాలు ఉంటాయి, కొన్ని మార్చినా ఇబ్బంది ఉండదు. ఇట్లాంటివి మేము వచ్చినాము, మేము ఆ ముద్ర మార్చేస్తాము, లేదా రాజముద్ర మార్చేస్తాము, లేకపోతే తెలంగాణ తల్లి మార్చేస్తాము కాదు. మీరేదో అంటారు కదా, ఆకలి మంటలు, లేకపోతే పేదరికం, దారిద్ర్యం, వీటిని నిర్మూలించడానికి ప్రయత్నం చేయండి. మీరు చాలా గొప్పగా మాట్లాడుతున్నారు కదా, పదే పదే శ్వేతపత్రాలు విడుదల చేసి 7 లక్షల కోట్ల అప్పు ఉందని మాట్లాడుతున్నారు కదా. మీరు ఈ 5 సంవత్సరాలలో సంపద సృష్టించి 7 లక్షల అప్పు తీర్చండి. ఇంకా అన్ని బొమ్మలు పెట్టినట్టే అప్పు తీర్చే ప్రయత్నం చేయండి. మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చుకునే ప్రయత్నం చేయండి. 6 గ్యారంటీలు అమలు చేయండి, 420 హామీలు అమలు చేయండి, అది ప్రయత్నం చేయండి. మళ్ళీ 10 సంవత్సరాలు కాంగ్రెస్ నిటారుగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించని, 15 సంవత్సరాలు పరిపాలించిన ఈ రాష్ట్రాన్ని పేదరికం లేని తెలంగాణ ఆవిష్కరించేటట్టు చూద్దాం. ఈరోజు నేను చూసిన Srinivasa Reddy గారు, మంత్రి శ్రీనివాసరెడ్డి గారు రీజనల్ రింగ్ రోడ్డుకి ఓఆర్ఆర్కి మధ్యన ఒక 100 ఎకరాలలో మధ్యతరగతి వాళ్ళకి ఇల్లు కట్టిస్తామని ఒక కొత్త ప్రతిపాదన తీసుకొచ్చారు.
Yes
మంచి ఆలోచన. ఈరోజు పేదవాడు ఇల్లు కట్టుకునే పరిస్థితిలో లేదు. అట్లాంటి ప్రయత్నం చేయండి, మంచిది కదా. దాన్ని వదిలిపెట్టి అమ్మ బొమ్మ మారుస్తా, అయ్య బొమ్మ మారుస్తా, ఇవి ఎందుకు?
right.
దీనివల్ల ఏమొస్తుంది? మారుస్తావు. ఇప్పుడు ఇంకా బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్, నేను ఒక మాట చెప్తాను చిదంబరం గారు, నేను ఒక మాట నేను కంప్లీట్ చేయనియండి,
కానీ మరి అదే సందర్భంలో కేటీఆర్ కేటీఆర్ ఏమంటారంటే yes yes yes
నేనేమంటున్నా అంటే, బీఆర్ఎస్ పార్టీ ఈరోజు ఎన్ని మాటలు మాట్లాడినా, ఎంత వ్యతిరేకించినా కూడా కొంత అంటే ప్రజలలో ఏదైతే చైతన్యం వచ్చి వ్యతిరేకత వస్తుందనే చోట తప్ప ఈ కాంగ్రెస్ పార్టీ నిర్మోహమాటంగా, నిర్దాక్షిణ్యంగా వాళ్ళు అనుకున్నదే అమలు చేస్తారు.
yes
అందుకోసమే కేటీఆర్ గారు ఏమంటున్నంటే, మేము వచ్చినప్పుడు మారుస్తాం. ఎందుకంటే అహం ప్రతి మనిషికి నేను మేము అనేది ఉంటది కదా. 25 సంవత్సరాలు మేము తీసుకొచ్చినటువంటి ఒక ప్రజలలో వేసినటువంటి ఆలోచనని మీరు చెరిపేసే ప్రయత్నం చేస్తున్నారు. మీ 5 సంవత్సరాల పాలన తర్వాత మళ్ళీ మేము, అది ఆయన ఆత్మవిశ్వాసం, మళ్ళీ మేము అధికారంలోకి వస్తాం, మేము అధికారంలోకి వస్తే మళ్ళీ మేము మారుస్తాం.
right రైట్.
ఇంకా ఇదేనా మన పరిపాలన?
ఆ ప్రశ్న మిమ్మల్ని నేనే అడుగుదాం అనుకున్నాను.
ఇది చేసుకుంటే పోదామా?
ఒక షార్ట్ బ్రేక్ తీసుకుందాము. బ్రేక్ తర్వాత ప్రభుత్వాలు మారిన ఎస్ ఒక షార్ట్ బ్రేక్ తీసుకుందాము శ్రీనివాస్ గారు.
ఇది కాదు, this is not right, ఇది పేరు కాదు.
యాక్చువల్లీ తీసుకుని ఏదైతే ప్రభుత్వాలు మారిన ప్రతిసారి కూడా వాళ్ళ ఒక సింబాలిక్గా ఉన్న విగ్రహాలు పెట్టాలి అని ఒక ప్రయత్నం జరుగుతూ పోతే దాని మీదనే మొత్తం బడ్జెట్ని ఖర్చు పెట్టాలన్న అనుమానం అయితే.